హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. మీకు ఇంతకుముందు నేను రెండు రోజుల క్రితం ఇల్లు మారిన విషయం మీకు చెప్పాను. అలాగే మన పెరటు అలాగే కిచెన్ కూడా మీకు చూపించానండి. చాలా బాగుంది అనేసి మంచి మంచి కామెంట్స్ పెట్టారు. అలాగే చాలా ఇంట్రెస్ట్గా చూసారనమాట. అందరికీ నచ్చేసిందండి మా ఇల్లు అయితేని. అంటే ఇంటి లోపలంతా చూపించలేదు కానీ బయట పెరడు మాత్రమే కొంచెం క్లియర్గా చూపించాను. పెరట్లో చక్కగా పారిజాతం చెట్టు ఉన్నదండి. ఆ పారిజాతం పూలు అయితే డైరెక్ట్గా తులసమ్మ మీద పడతాయి అన్నమాట. నాకైతే అది మాత్రం చాలా బాగా నచ్చింది. ఇదిగోండి మామిడి చెట్టు, చాలా పెద్ద మామిడి చెట్టు ఉంది. ఇప్పుడే పూత వచ్చిందండి. ఇంకా చిన్న చిన్న పిందెలు అయితే వస్తున్నాయి. ఈ ఇంటి ఓనర్స్కి అయితే మంచి టేస్ట్ ఉందండి. చక్కని మొక్కలు అయితే పెట్టారు. చాలా హ్యాపీ అనిపించింది మాకు. ఇదిగోండి ఇది మందారం చెట్టు. ఎందుకనో మరి ఇంకా పూయట్లేదు, అక్కడక్కడ మొగ్గలు మాత్రం ఉన్నాయి. చక్కగా పచ్చగా చాలా బాగా అనిపించిందండి మాకు. చాలా హ్యాపీ అనిపించింది. అందరూ కూడా చాలా సంతోషపడుతున్నారు నాతో పాటు. చాలా thanks అండి. అలాగే కరివేపాకు చెట్టు ఉన్నదండి. ఇదిగో చూసారా ఎంత బాగుందో కరివేపాకు. మిథునం సినిమాలో బాలసుబ్రహ్మణ్యం గారు అంటారు చూడండి, మనం చెట్టు నుంచి ఇలాగ ఆకు దూసి వేసామంటే డైరెక్ట్గా తాలింపులో పడాలి అని. సేమ్ అదే విధంగా ఉందన్నమాట. అలాగే తమలపాకు చెట్టు కూడా ఉంది. ఇదిగోండి పుదీనా. ఈ పుదీనా మేము వేసామండి అక్కడ పాతింట్లో ఉండగాను, అది తీసి తెచ్చుకున్నాం అనమాట. చూసారు ఎంత బాగా వచ్చిందో. ఇక్కడ ఎండ కూడా చక్కగా తగులుతుందనమాట. ఏ మొక్కకైనా ఎండ బాగా తగిలి నీళ్ళు బాగా పెడితే ఆ మొక్క చాలా బాగా వస్తుందండి. చూసారా మా పిట్టలు కిచకిచలు వింటున్నారా ఎంత బాగుందో. ఉదయం పూట అయితే చాలా ఆహ్లాదకరంగా ఉంటుందన్నమాట మాకు. చాలా ఆనందం అనిపిస్తుంది. ఇదిగోండి తులసమ్మ ఇంటి ఓనర్స్కి ఒకటి ఉంది. అలాగే మేము కూడా ఒకటి తీసుకొచ్చామన్నమాట. ఇదిగోండి మల్లి చెట్టు. మేము ఇంట్లోకి రాగానే ఫస్ట్ నేను చేసిన పని ఏంటంటే మల్లి చెట్టు ఆకులన్నీ దూసేసాను. దూసేసి రెండు పూట్ల నీళ్లు ఫుల్గా పెడుతున్నానండి. ఇదిగో చిగుళ్ళు వస్తున్నాయి. నాకు చాలా ఇష్టం అనమాట ఇలాగా చెట్టు నుంచి పువ్వులు కోసుకుని కట్టుకోవడం అంటే చాలా బాగుంటుంది. అన్నీ మంచి మంచి క్రోటన్స్ మొక్కలు వే పెట్టారండి, బాగున్నాయి. అన్నిటికీ మేము ఉదయము సాయంకాలము నీళ్ళు పెడుతున్నాము. చక్కగా బాగా వస్తున్నాయి అన్నమాట, పచ్చ పచ్చగా ఉంది. హోమ్ టూర్ కూడా చేయమని అడుగుతున్నారండి. ఎందుకంటే ఇల్లు మారాం కదా, ఒకసారి అందరూ చూస్తామని అంటున్నారు. చేస్తానండి, ఆ వీడియో కూడా చేస్తాను. ఇంకా సర్దుకునే ఉన్నాయన్నమాట. అవన్నీ సర్దుకున్న తర్వాత నీట్గా చూపించాలి కాబట్టి మీకు నీట్గా అయిన తర్వాత చూపిస్తానండి. ఇదిగోండి మారేడు చెట్టు కూడా ఉందండి చక్కగా. మన శివరాత్రి రోజుని ఈ మారేడు ఆకులతోటి పూజ చేస్తాం కదా శివుడికి. ఇదిగోండి మారేడు ఆకులు ఎంత బాగుందో చూసారా.
అలాగే రకరకాల పూల చెట్లు కూడా ఉన్నాయండి. ఈ పువ్వులు కోసి అప్పుడప్పుడు తులసమ్మ దగ్గర పూజ చేసుకుంటూ ఉంటానన్నమాట. ఓకేనండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. ఈరోజు మన వీడియో వచ్చేసి చక్కని పచ్చడి చేస్తానండి. చింతకాయలు అనమాట. ఇదిగోండి చింతకాయలు, దోర చింతకాయలు తీసుకున్నాము. అప్పుడే చింతకాయలు పండిపోతున్నాయండి. ఇదిగోండి దోర చింతకాయలు అనమాట. చింతకాయలతోటి నేను చక్కగా పండుమిర్చి వేసి చక్కని పచ్చడి చేస్తాను. ఓకేనండి, సంవత్సరం పాటు నిలవ ఉంటుంది అనమాట ఈ పచ్చడి. ఓకేనండి, చాలా టేస్ట్గా ఉంటుంది. నోటికి పుల్ల పుల్లగా కారం కారంగా తినాలని అనిపించినప్పుడు ఇటువంటి పచ్చళ్ళు వేసుకుని తినాలి. అప్పుడు కొంచెం ఆకలి కూడా పుడుతుంది అనమాట. కొంచెం నీరసం చేసిన వాళ్ళు ఉంటారు కదండి, అటువంటి వాళ్ళకి పాత చింతకాయ పచ్చడితోటి అన్నం పెడతారు నీరసం చేసిన వాళ్ళకి. అలాగే బాలింతరాలు కూడా తినొచ్చు అనమాట ఈ పాత చింతకాయ పచ్చడి. అంత బాగుంటుందండి ఈ పచ్చడి. సంవత్సరం పాటు నిలవుండేలాగా ఏ విధంగా ప్రిపేర్ చేయాలనేది చూపిస్తాను. ఓకేనండి, నేను తక్కువ మోతాదులో చేస్తున్నాను. ఇదిగోండి కేజీ కాయలు తీసుకొచ్చారు. ఈ కేజీకి ఇందులో ఎన్ని బాగున్నాయో ఎన్ని బాగాలేదో తీసేసి అప్పుడు మనం తూకం వేసుకుందాం. కొన్ని బాగాలేనివి ఉంటాయి కదండి, పచ్చి పచ్చిగా ఉండి అటువంటివన్నీ తీసేస్తాను. అవన్నీ తీసేగా ఎన్ని ఉంటాయో చూద్దాము. దానికి ఇప్పుడు చింతకాయలు ఎన్ని ఉన్నాయో దానికి సమానంగా పండుమిర్చి తీసుకోవాలన్నమాట. ఓకేనండి, ఇప్పుడు ఇవి శుభ్రం పైన ఈ తొక్కంతా ఒలిచేయాలి. ఇదిగోండి వచ్చేస్తుంది. ఇదిగో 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 మంచిగా ఉన్నాయండి కాయలు. అప్పుడే ఇంకా మీరు ఎవరన్నా పట్టుకోవాలని అనుకుంటే ఈ సీజన్లోనే పట్టుకోవాలి. మళ్ళీ ఇంకా కొద్ది రోజులు అయితే చింతకాయలు కూడా అయిపోతాయి అన్నమాట, రావు, సీజన్ అయిపోతే రావు ఇంకా. ఎందుకంటే ఇవి పండిపోతాయి కదండి, పండిపోయి ఇంకా చింతపండు వస్తుంది. అప్పుడు మనకి కొత్త చింతపండు వస్తుంది. ఓకే అండి, ఇప్పుడు ఫస్ట్ ఈ పైన తొక్కంతా ఒలిచేయాలి. ఒలిచేసిన తర్వాత ఏ విధంగా ప్రిపేర్ చేయాలనేది చూపిస్తాను నేను. ఇది త్రీ డేస్ ప్రాసెస్ అనమాట. ఓకేనండి, ఒక రోజుతో అయిపోయేది కాదు, మూడు రోజుల పని ఇది. ఓకే, ఒక హాఫ్ కేజీ చింతకాయలు ఉన్నాయి. ఈ హాఫ్ కేజీ చింతకాయలకి ఇదిగోండి హాఫ్ కేజీ పండుమిర్చి తీసుకున్నాను. పండుమిర్చి చూసారా ఎంత బాగున్నాయో, చక్కగా నిగనిగలాడుతూ చక్కగా ఉన్నాయి. ఇప్పుడే తీసుకొచ్చారు మా వారు ఈ పండుమిరపకాయలు, ఈ చింతకాయలను. ఓకేనండి, ఇవి రెండు కూడా ఒకసారి మనం ప్రిపేర్ చేయాలి, చేసేసి ఉంచాలన్నమాట. ఇవి ఏం చేయాలంటే శుభ్రంగా కడిగేయాలండి. కడిగేసి చక్కగా బాగా తడారిపోవాలి. తర్వాత బట్ట పెట్టి తుడిచేసి చేయాలన్నమాట. ఇదే విధంగా చేయాలో చూపిస్తాను. అలాగే చింతకాయలు కూడా పైన ఈ తొక్కంతా కూడా చెక్కేయాలి. చెక్కేసి మనం ప్రిపేర్ చేద్దాం. ఏ విధంగా చేస్తాననేది ఈ రెండు కలిపి పచ్చడి చూద్దరు కానీ చాలా బ్రహ్మాండంగా ఉంటుందండి. ఇంకా అసలు తిరిగిలేదనమాట ఇటువంటి పచ్చళ్ళకి. చక్కగా వేడి వేడి అన్నంలో ఇంతంత పచ్చడి వేసుకుని ఇంతంత నెయ్యి వేసుకుని తింటే అబ్బా ఇంకా స్వర్గం ఎక్కడో కాదండి, ఇక్కడే ఉంటుంది. ఇంకా అంత బాగుంటుంది అనమాట చింతకాయ పచ్చడి అంటేనే. ఓకేనండి, ఈ చింతకాయలతోటి ఎన్ని రకాల పచ్చళ్ళు చేస్తారో ఈ సీజన్లోని. నాకు టైం లేక నేను చేయట్లేదు కానీ చాలా రకాలు చేస్తారండి. చక్కగా ఈ చింతకాయలు తొక్కేసి ఈ తొక్కు సంవత్సరం పాటు నిల్వ ఉంచుకుంటారు. అది కూడా నేను ప్రిపేర్ చేస్తున్నాను. మీకు ఎవరికైనా కావాలంటే చింతకాయ తొక్కు తీసుకుందరు కానీ మీరు ఓన్లీ నేను ఉప్పేసి చింతకాయ తొక్కు తొక్కేసి ఇస్తానండి. అలా కూడా తీసుకోవచ్చు మీరు. అది తీసుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని మిరపకాయలు కానీ టమాటాలు కానీ ఏదైనా పచ్చడి చేసుకున్నప్పుడు ఈ చింతతొక్కు వేసుకుని చేసుకుంటే అబ్బా చాలా బాగుంటుందండి. ఓకే, సంవత్సరం అయ్యేసరికి ఇది కొంచెం నల్లబడుతుంది కూడాను. ఓకే, అయినా సరే ఏం ప్రాబ్లం లేదు. ఓకేనండి, ఇప్పుడు ఏ విధంగా ప్రిపేర్ చేయాలని చూపిస్తాను. ఈ ఫస్ట్ ఇదిగోండి ఎంత గుల్లగా ఉన్నాయో, ఇదిగోండి ఈజీగా వచ్చేస్తున్నాయి అన్నమాట. ఇదిగో దోర చింతకాయలు ఇలా వస్తాయి. అది పచ్చి చింతకాయలు అయితే రావండి. పచ్చి చింతకాయలు ఈ తొక్కతోటే తొక్కేస్తాం. తొక్కేసి ఉప్పేసి పసుపు వేసి తొక్కేస్తాం అన్నమాట. తొక్కడం అంటే కాళ్ళు వేసి తొక్కడం కాదండి, రోట్లో వేసి దంచుతాం. తొక్కడం అంటే మా పిల్లలు అదే అంటున్నారు, ఏంటమ్మా తొక్కేస్తావా కాళ్ళెట్టి అని అంటున్నారు. తొక్కడం అంటే అలా కాదు, తొక్కడం అంటే దంచడం అనమాట, రోట్లో వేసి. ఇవన్నీ శుభ్రంగా మర్చిపోయాను మర్చిపోయానని చెప్పడం. ఇవి శుభ్రంగా కడిగేసాను. కడిగేసి మొత్తం తడంతా ఆరిపోవాలి, అస్సలు తడి ఉండకూడదు అనమాట. చింతకాయ కూడా అక్కడక్కడ ఏమీ రంధ్రాలు లేకుండా కొంచెం పోని ఈ సుతలు అది పోరి పోయి ఉంటాయి కదండి, అటువంటివి తీసుకోకూడదు. అటువంటివి తీసుకుంటే మనం కడిగినప్పుడు నీళ్లు లోపలికి వెళ్ళిపోతాయి. లోపలికి వెళ్ళిపోయి చింతకాయ పచ్చడి అనేది బూజు వచ్చేస్తుంది అనమాట. అందు గురించి ఇలా ఫుల్గా నైస్గా ఉండాలి, అటువంటి చింతకాయలు తీసుకోవాలి. ఇదిగోండి ఫుల్గా నైస్గా ఉండాలన్నమాట. ఇదిగో అటువంటివే తీసుకున్నాను నేను. ఇప్పుడు పచ్చళ్ళు చాలా జాగ్రత్తగా పట్టుకోవాలండి. ఎంత శ్రమ పడి పట్టుకుంటామా, పాడైపోయింది అనుకో ఎంత శ్రమ వేస్టు, డబ్బులు దండగా, బాధ అనిపించేస్తుంది. ఇదిగోండి అక్కడక్కడ పండింది. ఫస్ట్ ఇది ఏం చేస్తానంటే తినేస్తాను. బాగుంది. ఆడవాళ్ళకి పులుపు చూస్తే తినాలనిపించేస్తుంది అనమాట. ఇదిగోండి భలే వచ్చేస్తున్నాయి. ఇది మేము ఇంట్లోనే చేసుకుంటున్నాం కాబట్టి నేను కొంచెం టే తింటున్నాను.
ఇదిగోండి, అన్నీ ఇదే విధంగా ఒలిచేసుకుందాం.
ఇదిగోండి మిరపకాయలు కూడా శుభ్రంగా కడిగేస్తున్నానండి. ఇలా శుభ్రంగా కడగాలన్నమాట. ఎందుకంటే మందులు అవి కొడతారండి మిరపకాయలకి, ఎక్కువ మందులు కొడతారనమాట. అందుకని శుభ్రంగా కడిగేసి ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. తీసుకున్న తర్వాత ఒక క్లాత్ మీద ఇలాగ ఆరబెట్టేయాలండి. తడంతా ఆరిపోతుంది అనమాట. ఇది పోయింది ఏమి కాదండి, కొంచెం కలర్ అలాగే ఉంది, బ్లాక్గా ఉన్నదనమాట. ఇదిగోండి అన్నీ మంచి మిరపకాయలు తీసుకోవాలి. ఎక్కడ మెత్త మెత్తని మిరపకాయలు తీసుకోకూడదండి నిలవ పచ్చడికి, గట్టిగా ఉండాలన్నమాట మిరపకాయ. ఇదిగోండి ఇవన్నీ ఆరబెట్టేశానండి. ఎంత బాగున్నాయి చూడండి రెడ్ కలర్లోని. అవన్నీ కొంచెం ఆరిన తర్వాత ఒక క్లాత్ తీసుకుని ఈ ముచ్చుకలు తీసేసి, అంటే తొడాలు తీసేసి శుభ్రంగా తుడిచేయాలన్నమాట. ఈ తొడాల లోపలికి కూడా కడిగినప్పుడు నీళ్ళు వెళ్తాయండి. అందు గురించి తొడాలు తీసుకుంటూ ఇలాగ నీట్గా తుడిచేసామంటే ఇక తడి అనేదే ఉండదండి. ఎట్టి పరిస్థితుల్లోని పచ్చడి పాడవదనమాట. ఇదిగోండి ఇవన్నీ కడిగేసిన తర్వాత ఇంకా అక్కడక్కడ ఇలాగ ముచ్చుకల దగ్గర ఇలాగ గ్రీన్గా ఉండిపోయింది కదండి, ఇవన్నీ కూడా కట్ చేసేయాలి. కట్ చేసిన తర్వాత మిరపకాయలు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలండి. అంటే మిక్సీ పట్టుకోవడానికి వీలుగా ఉండేటట్టు కట్ చేస్తున్నాను అనమాట. అన్నీ ఇదే విధంగా కట్ చేసేయాలండి. కట్ చేసి ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను. ఇదిగోండి అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకున్నానండి. మిక్సీ జార్లో సగం వరకు వేస్తున్నాను అనమాట. ఈ మిక్సీ జార్ కూడా అసలు ఏ విధంగా తడిలేకోకుండా పొడిగా ఉండాలి. ఇవన్నీ కూడా మనం పచ్చడి ప్రిపేర్ చేసుకునే ముందు పచ్చడికి ఏమేమి ఉపయోగిస్తున్నామో అవన్నీ కూడా ఎండలో పెట్టాలండి. అలాగే సాల్ట్ వేస్తున్నానండి. కళ్ళుప్పు నా దగ్గర నిండుకుంది, అందు గురించి నేను సాల్ట్ వేసి చేస్తున్నాను. సాల్ట్ కొలత అనేది ఏమీ లేదండి, మీకు రుచికి సరిపడినంత వేసుకుని మిక్సీ పట్టేసుకోవచ్చు అనమాట. ఓకేనండి. అంటే ఒక్కొక్కరు ఎక్కువ తింటారు, ఒకళ్ళు తక్కువ తింటారు కదా, అందు గురించి నేను ఈ విధంగా చెప్తున్నాను. మొత్తం మిక్సీ పట్టేసానండి. పండు మిరపకాయలు అయితేనే ఒక గాజు బౌల్లోకి తీసుకుంటున్నాను. బాగా మెత్తగా పట్టకూడదండి, కొంచెం లైట్గా కచ్చపచ్చగా ఉండేటట్టు పట్టేసుకుంటే సరిపోద్ది అనమాట. సాల్ట్ వేసి చేసాం కదండి, ఈ సాల్ట్ వేయడం వల్ల ఈ మిరపకాయల్లో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వస్తుంది అనమాట, చక్కగా ఊరుతుంది అనమాట. ఓకేనండి. ఇలాగ నైలాన్ కవర్ తోటి కవర్ చేసేస్తున్నానండి. ఈ గాజు బౌల్కి ఇలాగ చుట్టూ పెట్టేసామంటే ఇంక ఇందులో వాటర్ కానీ గాలి కానీ ఏమీ వెళ్ళదనమాట, చక్కగా ఫ్రెష్గా ఉంటుంది. ఓకేనండి. ఈ విధంగా కవర్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. హాఫ్ కేజీ మిరపకాయలు చూడడానికి చాలా ఎక్కువగా అనిపించినాయి కానీ గ్రైండ్ చేసేసరికి అంత అయిందనమాట. అది పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇదిగోండి చింతకాయలు కూడా శుభ్రంగా నీట్గా కడిగేసి ఆరబెట్టేసాను కదా, వీటికి కూడా పైన ఈ తొక్కంతా తీసేయాలన్నమాట. కొంచెం అక్కడక్కడ నలిగినట్టుగాను కొంచెం పాడైనట్టుగాను అనిపిస్తాయండి లోపల మనం తొక్క తీసేసరికి. అది తీసేసుకోవచ్చు. తీసేసి పక్కన పడేసి మిగిలింది మంచిగా నీట్గా ఉన్నది మాత్రమే మనం ఈ ప్లేట్లో వేసుకోవాలి.
చాలా ఈజీగా వచ్చేస్తాయండి దోర చింతకాయలు. పచ్చి చింతకాయలు అయితే ఈ విధంగా రావు, చాలా కష్టం అవుతుంది అనమాట. దోర చింతకాయలు మాత్రమే ఇలా వస్తాయి. దోర చింతకాయల్లోనే అక్కడక్కడ పండి అక్కడక్కడ వైట్గాను బాగుంటుందండి, తినడానికి కూడా మంచి రుచిగా అనిపిస్తాయి అన్నమాట ఇవి. ఇదిగోండి, ఈ విధంగా అన్నీ ఒలిచేయాలి. ఒలిచేసి ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలండి. చిన్నప్పుడైతే చింత చెట్ల కిందకి వెళ్ళిపోయి ఇలా దోర చింతకాయలు తీసుకుని తెగ తినేవాళ్ళమండి. నోరంతా కొట్టుకుపోయేదనమాట, అంటే రెడ్గా అయిపోయి మండిపోయేది అనమాట అన్నం తినేటప్పుడు. ఆ విధంగా తినేసేవాళ్ళం. ఓకేనండి, అన్నీ ఇదే విధంగా చేసేసానండి. చేసేసిన తర్వాత ఇప్పుడు మనం ఇవి రోట్లో వేసి దంచాలి. చూసారా ఎంత బాగున్నాయో చూడడానికి, తినాలనిపిస్తుంది కదా పచ్చి. ఈ రోలు కూడా శుభ్రంగా కడిగేయాలండి. కడిగేసి ముందే ఆరబెట్టేశాను. అలాగే ఇందులో చింతకాయలకి కూడా కొంచెం ఉప్పు వేస్తున్నానండి. అంటే రెండు స్పూన్లు సాల్ట్ వేసి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి దంచాలన్నమాట. చాలామంది ఏం చేస్తారంటే మెంతులు కూడా ఇందులోనే వేసేస్తారండి. నేనైతే మెంతులు ఇప్పుడు వేయటం లేదు, తర్వాత కలుపుతానండి మెంతిపిండి. ఓకేనండి, ఈ విధంగా బాగా దంచేస్తే ఇవి దోర చింతకాయలు మెత్తగా ఉంటాయి కాబట్టి తొందరగా నలిగిపోతుంది. చూసారా పేస్ట్లా వచ్చింది గుజ్జు, చింతపిక్కలేమో అక్కడక్కడ ఉన్నాయి. ఇదంతా కూడా ఒక గాజు బౌల్లోకి తీసేసుకోవాలండి. మనం ఉపయోగించే ఏ పాత్ర అయినా ఏదైనా సరే పచ్చడికి యూజ్ చేసేది అస్సలు ఏ విధంగానూ తడి లేకోకుండా చూసుకోవాలి, మెయిన్ అనమాట, చాలా ఇంపార్టెంట్ అనమాట ఈ విషయం. అప్పుడే పాడవకోకుండా ఉంటుంది. ఓకేనండి, బౌల్లోకి తీసేసుకున్న తర్వాత ఇదంతా ఇలా సమానంగా చేసేసి దీని మీద కూడా నైలాన్ కవర్ వేసేసి నేను క్లోజ్ చేస్తాను అనమాట. చేసేసి మూడు రోజులు పక్కన పెట్టేయాలండి. మూడు రోజులు తీయకూడదు అనమాట. మూడు రోజులకి ఈ చింతగుజ్జు అలాగే ఈ పండుమిర్చి గుజ్జు ఇవి రెండు కూడా మంచిగా ఊరుతాయి. ఓకేనండి, అందుకనే రెండు కూడా ఒక్క రోజునే చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగా కవర్ చేసేస్తామనుకోండి, ఇంక ఇందులోకి ఏమీ వెళ్ళకోకుండా నీట్గా ఉంటుంది. మనకు బయటకు కూడా చక్కగా ట్రాన్స్పరెంట్లో బాగా కనిపిస్తాయి అన్నమాట. ఓకేనండి, రెండు రెడీ అయిపోయి పక్కన పెట్టేద్దాం. మళ్ళీ మూడో రోజున తీద్దాం. ఇదిగోండి, మూడో రోజు కాదండి, ఈరోజు ఐదో రోజు అనమాట. అందుకనే నేను ఈరోజు నాకు వీలు కాలేదండి మూడో రోజున తీసి పచ్చడి కంప్లీట్ చేయడానికి, అందుకని ఈరోజు తీస్తున్నాను. ఎన్ని రోజులకైనా సరే తీసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. పది రోజులకు కూడా తీసి మనం కలుపుకోవచ్చు అనమాట. ఓకేనండి, చక్కగా ఊరిపోయింది ఈ చింతగుజ్జు అయితేనే. చూసారా, ఇప్పుడు ఇందులో చింతగింజలు చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఓకేనండి, ఇదంతా ఒక ప్లేట్లోకి తీసుకుని మనం చింతగింజలన్నీ సెపరేట్ చేసేయాలండి. మనం ఇలాగే చింతగింజలు తీసేసి ఇలాగే ఈ గుజ్జుని సంవత్సరం పాటు నిలవ పెట్టుకోవచ్చు. కానీ నాకు ఎక్కువ దొరకలేదండి దోర చింతకాయలు. నేను ఈ పచ్చడి చేసే టైంకి మా వారికి ఆపరేషన్ చేయించాల్సి వచ్చింది. అందు గురించి నాకు ఇంకా ఎటు ఏమీ చేయడానికి వీలుగా లేకుండా పోయిందనమాట. లేకపోతే నేను ఎక్కువే ప్రిపేర్ చేద్దామని చాలా ప్లాన్లో ఉన్నానండి. కానీ చింతకాయల సీజన్ అయిపోయింది కదా ఇప్పుడు, అందు గురించి ఇంకేం చేయలేకపోయాను. ఈ కొంచెమంతా ఈ శాంపుల్ మాత్రం నేను ఎందుకు చేస్తున్నానంటే మీకు వీడియో చేసి చూపించడం కోసం చేస్తున్నాను అనమాట. ఓకేనండి, గింజలు అయితే అన్నీ తీసేసానండి. ఇలా తీసేసిన తర్వాత చక్కగా స్మూత్గా ఎంత బాగుందోనండి, చక్కగా పుల్ల పుల్లగా. ఇది మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే రెండు స్పూన్లు స్పూనున్నర అలా తీసుకుని ఏ కూరలైనా సరే, అంటే పులుపు వేసే కూరల్లో వేసుకుని వాడుకోవచ్చు అనమాట. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని ఈ గుజ్జంతా వేసేస్తున్నానండి. ఇదిగోండి, నేను మెంతి పొ మెంతి గింజలు వేయలేదు కదా, అందుకని మెంతి పొడి ఒక హాఫ్ టీ స్పూన్ వేసాను. అలాగే ఒక స్పూను ఆవపిండి వేసానండి. వేసిన తర్వాత ఈ మిరప గుజ్జు కూడా వేసేస్తున్నాను. ఇవన్నీ వేసేసి ఒకసారి మిక్సీ పెట్టేయాలండి. మనకి కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఈ మిరప గుజ్జుకి చింతపండు గుజ్జుకి కరెక్ట్గా సరిపోతుందండి. ఇదిగోండి, ఈ విధంగా గ్రైండ్ చేయాలి. చూసారు ఎంత బాగుందో చూడడానికి, స్మెల్ అయితే ఎంత బాగుందోనండి, చాలా బాగుంది. పండుమిర్చి స్మెల్ బాగుంటుంది, అలాగే చింతగుజ్జు కూడా స్మెల్ చాలా బాగుంటుంది. కొంచెం చప్పుడు అనిపించిందండి, అందుకనే ఒక స్పూను సాల్ట్ కూడా వేసాను. సాల్ట్ మాత్రం మీ ఇష్టానికి తగినట్టుగా వేసుకోవచ్చండి. నేను తక్కువ క్వాంటిటీ చేస్తున్నాను కాబట్టి నేను మీకు మెజర్మెంట్స్ చెప్పట్లేదు. ఓకేనండి, ఒకసారి ఇలా కలిపేసిన తర్వాత ఒకసారి మిక్సీ పెట్టేసామంటే సాల్ట్ కూడా మొత్తం అంతా కూడా బాగా కలుస్తుంది అనమాట. అంతేనండి, బాగా మెత్తగా ఏమీ చేసేయక్కర్లేదు, ఎందుకంటే మిరపగింజలు అక్కడక్కడ కనిపించాలన్నమాట, అప్పుడే బాగుంటుంది. ఆల్రెడీ చింతగుజ్జు చాలా మెత్తగా ఉంటుంది కాబట్టి పండుమిర్చి గుజ్జు మెత్తగా అవ్వాల్సిన అవసరం లేదనమాట. ఇదంతా ఒక గాజు బౌల్లోకి తీసేస్తున్నానండి. తీసేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ పచ్చడికి పోపు వేసుకోవాలి. నేను తక్కువ క్వాంటిటీ చేస్తున్నాను కాబట్టి పోపుకి డైరెక్ట్గా వేసేస్తున్నానండి. పల్లి ఆయిల్ తీసుకున్నానండి, ఒక కప్పు పల్లి ఆయిల్ తీసుకుని వేసాను. అది కొంచెం కాగిన తర్వాత వెల్లుల్లి అండి, రేకలు తీసేసి మనం ఎన్ని వెల్లుల్లి కావాలంటే అన్ని వెల్లుల్లి వేసుకోవచ్చు పచ్చడిలోని, ఇంత అంతనేమీ లేదు. అలాగే ఒక స్పూను పచ్చిశనగపప్పు వేస్తున్నాను, నాలుగేమో ఎండుమిర్చి. ఇవన్నీ బాగా వేగాలండి. పచ్చళ్ళకి పల్లి నూనె అయితే బాగుంటుందండి, అందుకే నేను పల్లి నూనె వేసాను. నేను తక్కువ క్వాంటిటీ కాబట్టి కరివేపాకు కూడా వేస్తున్నాను. ఎక్కువ రోజులు నిల్వ ఉండేది అయితే కరివేపాకు వేయకూడదండి. ఇలా కొంచెం బాగా వేగిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఇంగువ వేసుకోవాలి. ఇంగువ అనేది పచ్చళ్ళ తాలింపుకి చాలా మంచి సువాసన వస్తుందండి, చాలా బాగుంటుంది అనమాట. ఇంగువ వాసన పచ్చడికి అద్భుతంగా ఉంటుంది.
ఇంక దానికి పేరు పెట్టే పనే లేదనమాట. ఇదిగోండి, ఇవన్నీ చక్కగా వేగిపోయినాయి కదా, నేను స్టవ్ ఆఫ్ చేసేస్తానండి. ఇవన్నీ చల్లారాలి. ఈ వేడితోటే మిగిలినంతా కూడా వేగిపోతుంది.
ఇదిగోండి చక్కగా పండు మిర్చి చింతకాయలు పచ్చడి చేశానండి. ఇదిగోండి ఈ పచ్చడి ఎలా ఎక్కడ స్టార్ట్ చేశానంటే పాత ఇంట్లో స్టార్ట్ చేశానండి. ఆ తర్వాత నాకు ఈ పచ్చడి కంప్లీట్ చేయడం అవ్వలేదన్నమాట, అందుకని ఇక్కడ కంప్లీట్ చేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడికి వచ్చే ముందు టూ డేస్ ముందే మళ్ళీ దోర చింతకాయలు అయిపోతున్నాయి కదా, మళ్ళీ పండుగ అయిపోతాయి చింతకాయలు అని చెప్పి గబగబా చేసేసాను అనమాట. అప్పుడు కూడా మీతోటి ఇల్లు మారుతున్నట్టు చెప్పలేదు నేను. ఓకే, ఇప్పుడైతే కంప్లీట్ చేస్తున్నానండి పచ్చడి. సూపర్గా కుదిరిందనమాట, బ్రహ్మాండంగా ఉంది, నోరు ఊరిపోతుంది అసలు. ఇదిగోండి తాలింపు కూడా వేసేసాను కదా, చక్కగా ఇంగువ వేసాను, పెద్ద పెద్ద వెల్లుల్లి వేసాను, ఆవాలు మాత్రం వేయలేదండి. తాలింపు వేసుకున్న తర్వాత మనం చల్లారిన తర్వాత కలపాలండి పచ్చడిలోని. తక్కువ క్వాంటిటీ చేశాను నేను, ఎందుకంటే చూసారు కదా మీరు, హాఫ్ కేజీ మిరపకాయలు మనం గ్రైండ్ చేసేసరికి ఏమో కొంచెమే అయ్యింది. అలాగే చింతకాయలు కూడా హాఫ్ కేజీ చింతకాయలు అయినా కూడా దంచి అందులో గింజలు ఇవన్నీ తీసేసరికి ఇంత అయిందనమాట. పర్వాలేదండి, ఇది ఇంచుమించు ఒక రెండు నెలల వరకు వస్తుంది మాకు.
అంత ఎక్కువగా తినేయం కదండి పచ్చళ్ళు, ఏదో కొంచెం కొంచెం వేసుకుంటాము. కానీ ఈ పచ్చడి మాత్రం మనం ఒక జాడీలో పెట్టేసుకుని కానీ ఒక గాజు బాటిల్లో పెట్టేసి అలా ఉంచేసామంటే నెక్స్ట్ ఇయర్కి మాత్రం చాలా బాగుంటుందండి. పాత చింతకాయ పచ్చడిలాగా అవుతుంది అనమాట. ఇలా కూడా చేసుకుని తినొచ్చు. ఒక సిక్స్ మంత్స్ దాటిందనుకోండి పచ్చడి, బాలింతరాలు కూడా తినొచ్చు అనమాట. ఓకేనండి. అలాగే నేను నెక్స్ట్ వీడియో మీకు చింతకాయ తొక్కు అనేది వీడియో వస్తుందండి. రేపు కానీ ఎల్లుండి కానీ నేను ఆ వీడియో అప్లోడ్ చేస్తాను, అది కూడా ప్రిపేర్ చేస్తాను. ఓకేనండి. ఇదొక వెరైటీ, అదొక వెరైటీ అనమాట. చాలా బాగుందండి, స్మెల్ అయితే అదిరిపోతుంది. ఇంకో స్మెల్ ఎంత బాగుంటుంది, చాలా బాగుంటుంది. కొంచెం ఉప్పు అనేది టేస్ట్ చేస్తాను. ఫోన్ వస్తుంది. ఓకే అండి, ఇదిగోండి పచ్చడి అయితే బ్రహ్మాండంగా ఉందండి. ఉప్పు, కారం, పులుపు అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి అనమాట. ఇందులో కొంచెం మనం చాలామంది ఏం చేస్తారంటే చింతకాయ తొక్కినప్పుడే అందులోనే కొంచెం మెంతులు కూడా వేసేసి నానబెట్టేస్తారు. మనం అది గ్రైండ్ చేసుకునేటప్పటికి మెంతులు కూడా చక్కగా నానిపోతాయి. రుబ్బేసుకున్నామంటే ఈ చింతపండు ఏమవుతుందంటే, ఈ చింతకాయ గుజ్జు ఏమవుతుందంటే జిగురు వస్తుంది అనమాట. జిగురు వస్తేనే పచ్చడి బాగుంటుంది.
నేను అలా చేయలేదండి, నేను మెంతిపొడి వేసాను అనమాట. మెంతిపొడి వేగించి పౌడర్ చేసుకుని ఉంచుకున్నాను. ఆ మెంతిపొడి ఆవు పొడి వేసాను. ఓకేనండి, చాలా బాగా కుదిరిందండి. మీరు సింపుల్గా ఇలాగ ఒక హాఫ్ కేజీ అలాగే కేజీ ఎవరికి తగినట్టుగా వాళ్ళు, అంటే ఇంట్లో ఎంతమంది ఉంటారో దాన్ని బట్టి మనం ప్రిపేర్ చేసుకుని ఒక గాసెస్ కానీ బాటిల్ కానీ వేసేసుకుని స్టోర్ చేసుకున్నామంటే చాలా రోజులు ఇంత ఒక స్పూన్ పచ్చడి వేసుకుని ఇంతంత రైస్ వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే బ్రహ్మాండంగా ఉంటుంది అనమాట. ఓకేనండి, చాలా సింపుల్గా చేయడం చూపించాను, కష్టమేమి కాదండి. కాకపోతే చింతకాయలు తొక్కలు తీసుకోవడం అనేది కొంచెం కష్టం అవుతుంది. అది చక్కగా సరదాగా టీవీ చూస్తూ కూడా తీసేసుకోవచ్చు అనమాట. టైం పాస్గా కూడా ఉంటుంది. ఓకేనండి, ఇది నా రెండో వీడియో అనమాట. ఇక్కడ ఇల్లు మారిన తర్వాత ఇది రెండో వీడియో. నేను ఫస్ట్ ఒక వీడియో చేసి పెట్టాను కదండి, ఇల్లు మారామని చెప్పేసి మా పెరడు అది వీడియో చేసి పెట్టాను కదా. చాలామంది మంచి మంచి కామెంట్లు పెట్టారు, అందరికీ బాగా నచ్చేసింది అనమాట ఈ ఇల్లు, చాలా బాగా నచ్చేసింది. మొత్తం హోమ్ టూర్ కూడా చేస్తానండి నేను, ఎందుకంటే ఇంకా కొన్ని సర్దుకునేవి ఉన్నాయి, ఇంకా సరిగ్గా సర్దలేదు. అన్నీ సర్దిన తర్వాత హోమ్ టూర్ కూడా చేస్తాను నేను. ఓకేనండి, మా పెరడు అయితే మాత్రం అందరికీ హండ్రెడ్ పర్సెంట్ నచ్చేసింది అనమాట. మంచి మంచి కామెంట్లు పెట్టారు. ఓకేనండి, ఇంకెక్కడి నుంచి మంచి మంచి వీడియోస్ వస్తాయి. పెరట్లో కూడా చేయడానికి రెడీ అవుతున్నాను. ఇవన్నీ కొంచెం మా వారు కూడా కొంచెం హెల్త్ బాగా సెట్ అయిపోయిన తర్వాత అప్పుడు కంటిన్యూగా వీడియోస్ వస్తాయండి. ఓకేనండి, సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.